హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ యూట్యూబ్లో దుమారమై దుమ్ము లేపుతున్న ఈ విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే నాన్వేషణ అన్న బెట్టింగ్ యాప్లలో ప్రమోట్ చేయకని చెప్పి చెప్పిండు అంతే. దానికి విజయ్ ముదిరాజు వాళ్ళంతా ఇక ఎవరెవరో అంతా ట్రోల్ చేయడం మొదలుపెట్టిర్రు. బ్రదర్, మీరు చేసే పని సరైందా కాదా? కొన్ని జీవితాలు ఖరాబ్ అవుతున్నాయని నాన్వేషణ అనే అన్వేషణ కొన్ని విషయాలను చెప్పడం జరిగింది. వాటిని మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటే అది అట్లా అర్థమవుతుంది. మీరు మీరు చేస్తున్న వర్క్లో కొంతమంది మనకు ప్రాఫిటే కాకుండా కొంతమంది జీవితాలను పాడు చేస్తున్నాయి. వాటికి మీకు వచ్చే లాభాలు ఏమి ఉన్నా ఉండకపోయినా ఇతరుల జీవితాలు ఖరాబ్ కావద్దు, రోడ్డున పడకూడదు. బెట్టింగ్ యాప్ల వల్ల కొంతమంది నష్టపోయి వాళ్ళ జీవితాలను కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటే వాడు అంటాడు నీకు నువ్వు నీకు యూజ్ కోసం చేస్తున్నావు అని అంటాడు ఒకడు, ఇంకోటి ఇంకోటి. అది కాదన్నా, బెట్టింగ్ యాప్స్ కోసం బెట్టింగ్లు పెట్టి వాళ్ళ జీవితాలను తగలబెట్టుకొని వారు నాశనం అయిపోతుంటే మీరు చూసి సంతోషించడం మీకు మంచిదా అన్న? వాళ్ళ ఒక ఫ్యామిలీ పాడైపోతుంటే మీరు చూసి ఆనందించడం మీకు మంచిగా అనిపిస్తుందా? మీకు ఇది భావ్యమేనా అన్న? నువ్వు మాట్లాడే స్లాంగ్ ఏదైతే ఉందో లాంగ్వేజ్ పచ్చలు పలిగే రోజు వచ్చిన అది ఏం మాటలన్నాయి? నువ్వు ఒక తోటి యూట్యూబర్లకు నువ్వు నేర్పే పద్ధతి ఇదా? నువ్వు నేర్చుకున్న సంస్కారం ఇదా? నీ సంస్కృతి నేర్పింది తెలంగాణ సంస్కృతి, మన సంస్కృతి ఏం నేర్పిందన్నా నీకు? పచ్చలు వలుగుతాయి, గీ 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 చెడ్డ చెడ్డ మాటలు, ఏం మాటలన్నా నువ్వు మాట్లాడేది? కనీసం నీకన్నా అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నావు అని? ఒకసారి వీడియో నువ్వు నీ వీడియో నువ్వు చూసుకో అన్నా. ప్రపంచ యాత్రికుడు నువ్వు అనడం కాదన్నా, ప్రపంచ యాత్రికుడు ప్రపంచం మొత్తం తిరిగితేనే ప్రపంచ యాత్రికుడు అని అందరు సన్మానాలు అన్నీ చేస్తుర్రన్నా. అన్నా, అన్వేషణకు యూస్ కొత్త కాదు, సబ్స్క్రైబర్స్ కొత్త కాదు, లేకపోతే వీళ్ళంతా కొత్త కాదన్నా. నీకు కొత్త కావచ్చు, మనకు కొత్త కావచ్చు. ఆయన తిరిగే చేసే పని కమిట్మెంట్ కలిగి ఇల్లును, కుటుంబాన్ని, కన్న ప్రదేశం, చూ పుట్టిన ప్రదేశాన్ని విడిచిపెట్టి దేశం అంతా ఆయన యాంబిషన్ పట్టుకొని తిరుగుతుండన్న. నీలక్క నాలక గాలాలేసి చేపలు పట్టడు. ఎందుకన్నా నువ్వు ఈ పనికిరాని మాటలన్నీ మాట్లాడుకుంటా ఎవరినో ట్రోల్ చేస్తే నిజంగానే నువ్వు ఫేమస్ కావాలని చెప్పేసి నువ్వు చేసే ట్రోల్ మాకు అంతా కూడా అర్థమవుతూనే ఉందన్న. నువ్వు చేసే ఆ పని ఏందో, నువ్వు చేసే పని అంతా కూడా కనిపిస్తూనే ఉంది. భయ్యా సన్నీ యాదవ్ని అన్నది ఏందన్నా, నువ్వు మళ్ళీ అన్వేషణ మాట్లాడిన వీడియో మళ్ళీ మళ్ళీ చూడు. నీకు నేను చెప్పేది ఏంటంటే, ఆయన చేసిన పని మొత్తం కూడా షిప్లో వచ్చింది బైక్ అని మాట్లాడిండు. తర్వాతకి నువ్వు బెట్టింగ్ యాప్లకు ఎవరికైతే ప్రమోట్ చేస్తున్నావో వాళ్ళకి అట్లా చేయకు, కొన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి, కొన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, వారంతా కూడా ఆగమైపోతుర్రు, పరిస్థితి బాగాలేదు, తెలుగు రాష్ట్రాలలో ప్రజలు ఆగమైపోతుర్రు, ఎంతోమంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చి సూసైడ్లు చేసుకొని ఆపదల పడుతుర్రు, వద్దు అలాంటి పనులు మానుకోమని చెప్పిండు అన్న. నువ్వు ఒక్కసారి నువ్వు జ్ఞానోదయం అయ్యేటట్టు మంచి యోగా చేసి మెడిటేషన్ చేసుకుంటా ప్రశాంతంగా ఉండి వీడియో చూడన్నా, నీకు అర్థమవుతుంది. నువ్వేదో ఫేమస్ కావాలి, నేనేదో ఫేమస్ కావాలి, నేను ఏది మాట్లాడినా ఫేమస్ అవుతారా భయ్ అని అనుకుంటే అది నీ ఇష్టం, నీ విజ్ఞతకు వదిలేస్తున్నా. కానీ మాట్లాడే ముందు నేనేం మాట్లాడుతున్నా, అసలు సబ్స్క్రైబర్స్ ఏం వింటారు, లేకపోతే నా తోటి సమాజం ఏం చూస్తుంది, అసలు నేను ఏ స్థితిలో ఉన్నా, అసలు నా పరిస్థితి ఏంటి, నేను మాట్లాడే విధానం ఎలా ఉంది, ఎదుటి వాళ్ళు నన్ను చూసి చూసి నేర్చుకోవాలి, లేకపోతే నేను చెప్పేది రిసీవ్ చేసుకోవాలంటే మనం మాట్లాడే మాటలు నాన్ పార్లమెంటరీగా నువ్వు మాట్లాడడం, నీ బూతులు ఏదో మాట్లా అన్ని విషయాలలో వర్కౌట్ కాదన్న బూతులు మాట్లాడడం. నువ్వు గా మేడారం పోయి వీడియో చేసినావు, మస్తుంది, మంచిగా చూసినావు, ఆదరించినావు, అదంతా కూడా బాగుంది. గిసోంటి నీకెందుకన్నా చిన్న పిల్లగాలు చేసే పనులు చేస్తా అంటావు అన్నా. నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయారన్నా మీరు? నాకు సిగ్గు అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు నువ్వు నీవు ఏదైతే వీడియో పోస్ట్ చేసినావో ఆ వీడియోలో నేను దేనికైనా నువ్వు అన్నదానికి బెట్టింగ్ యాప్ల గురించి అగ్రి అవుతానని అన్నావు. నువ్వు అగ్రి కావాలన్నా పరాయి రాష్ట్ర పౌరులకు చెప్తే అర్థమవుతుందో కాదో, ఒకవేళ చెప్పిన ఇనే స్థితిలో ఉన్నారో లేరో, కానీ నువ్వు టూరిస్టువి, నువ్వు నువ్వు ఒక వీడియో చేస్తున్నావు కదా, నువ్వు ఒక మంచి స్థాయిలో ఉన్నావని బన్నీ సన్నీ యాదవ్ని అన్నని నువ్వు ప్రమోషన్లు చేయకు బెట్టింగ్ యాప్ల గురించి అని చెప్పి చెప్పిండన్న. ఆయన లాంటి వాళ్ళు చెప్పేటోళ్ళ గురించి కాదు, నువ్వు తెలుగోడివి, మనోడివి, అర్థం చేసుకుంటావు. మన తోటోళ్ళు ఖరాబ్ అయిపోతున్నారు, మన ఫ్యామిలీలు రోడ్ల మీదకి వస్తున్నాయి తెలిసి తెలియక. అన్న పల్లవి ప్రశాంత్, నువ్వు మాట్లాడే సబ్జెక్ట్కి, నువ్వు మాట్లాడే బన్నీ సన్నీ యాదవ్కి ఈ అంతా కూడా ఒక్కొక్క సబ్జెక్టు నువ్వు తీసుకుంది అంతా కూడా కరెక్ట్ వేల లేదని నాకు అభిప్రాయం అన్న. ఎందుకంటే నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో, ఇప్పుడు ఒక చిన్న విషయం అన్న, పల్లవి ప్రశాంత్ ఆయన ఒక యూట్యూబర్గా రైతు బిడ్డగా ఫేమస్ అయ్యి ఆయన చేస్తున్న పని మనకు తెలుసు. కానీ నువ్వేం పని చేస్తున్నావు అన్న, అసలు నీ పని నువ్వేం చేస్తున్నావు అనేది, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అనేది నీకు అర్థమవుతుందా అన్న? గుర్తుపెట్టుకో, ప్రపంచంలో ఎవరిని ఎవరు తొక్కరన్నా.
ఎవరిని ఎవరు తొక్కలేరు, అది సాధ్యపడే పని కాదు. నువ్వు ఇంత మాట్లాడుతున్నావు, అసలు నిన్ నువ్వు ఎంతమందిని తొక్కితే మరి ఇంత స్థాయి వరకు వస్తున్నావో నాకు ఎటు అర్థమవుతలే. నీకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఇంత యూస్ వస్తుంది, ఒకటే రోజులో మూడు వేలు రెండు వేల మంది చూసిర్రు నీకు. కానీ నువ్వు ఎంతమంది తొక్కితే ఆ మూడు రెండు వేల మంది చూస్తుర్రు? నీ కష్టం, నువ్వు కష్టపడే విధానం, నువ్వు చేసే పని, నీ కమిట్మెంటే కదా అన్న నిన్ను ఇంత దూరం తీసుకొస్తుంది. కాబట్టి ఎవరో తొక్కుతుర్రు, ఎవరో డామినేట్ చేస్తే ఇదైపోతానని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకొని మాట్లాడడం చాలా తప్పన్న. ఎందుకంటే ఎవరో తొక్కితే ఎవరో కింద పడిపోయే రోజులు కావన్నాయి. విత్ ఇన్ సెకండ్స్లా కనీసం నువ్వు ఇప్పుడు నువ్వు ఎవరినో అంటేనే నువ్వే ఊకుంటలేవు. ఎవరినో బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేయొద్దన్నా, నువ్వు మంచి స్థాయిలో ఉన్నావు, రేజర్వి నువ్వు, లేకపోతే ఒక సైకిల్ యాత్ర బైక్ యాత్ర చేస్తున్నావు, నువ్వు ఇలాంటి పనులు చేయొద్దు, ప్రజలు ఖరాబ్ అయిపోతున్నారు అంటేనే నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు. అలాంటి నువ్వు అసలు నువ్వేం మాట్లాడుతున్నావో, పల్లవి ప్రశాంత్ అంటావు, వాడు ఊమా అంటావు, ఇంకోడు అంటావు, ఇంకోడు అంటావు. కనీసం సబ్జెక్ట్ తీసుకునే ముందు మంచి సబ్జెక్ట్ తీసుకున్నా సరే, నువ్వు ప్రశ్నించడమే నీ అలవాటైతే మంచిగానే ఉంది నువ్వు అడగడం. కానీ అసలు అన్వేషణ ఏం చెప్పిండు, లేకపోతే నువ్వేం చెప్తున్నావు వినండి అన్న, మీరు పెద్దోళ్ళు, మీరు వినాలే. అవగాహన లేకుండా ఒక సబ్జెక్ట్ మీద మీరు మాట్లాడుతున్నారంటే నాకు సిగ్గు అనిపిస్తుంది. కనీసానికి మీకు సబ్జెక్ట్ లేకోకుండా మీకు మరి వీడియో చేయమని <laughs> ఎవరు చెప్పిరో ఏమో నాకు అర్థం కావట్లే. కానీ మీరు చాలా వరకు కూడా తెలుసుకొని వీడియో చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.